నమస్కారం ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Akhanda 2 తాండవం సినిమా 19వ రోజు బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ గురించి. సినిమా రిలీజై దాదాపు 3 వారాలు పూర్తయ్యే దశలో కూడా థియేటర్ల దగ్గర కనిపిస్తున్న స్పందన చూసి ట్రేడ్ వర్గాలు ఆశ్చర్యపోతున్నాయి. సాధారణంగా మాస్ సినిమాలకు మూడో వారం వచ్చేసరికి కలెక్షన్స్ బాగా తగ్గిపోతాయి. కానీ Akhanda 2 మాత్రం ఆ ట్రెండ్ని పూర్తిగా బ్రేక్ చేస్తూ ముందుకెళ్తోంది. Akhanda 2 cinema మొదటి రోజు నుంచే బలమైన ఓపెనింగ్తో ప్రారంభమైంది. బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబినేషన్కున్న మాస్ క్రేజ్, అఘోరా పాత్రపై ఏర్పడిన హైప్ సినిమాకు భారీ అడ్వాంటేజ్ అయింది. మొదటి వారం, రెండో వారం చాలా స్ట్రాంగ్గా పూర్తి చేసుకున్న ఈ సినిమా ఇప్పుడు మూడో వారంలోకి వచ్చాక కూడా డీసెంట్ నంబర్స్ రాబడుతోంది. ముఖ్యంగా 19వ రోజు ఒక వర్కింగ్ డే అయినప్పటికీ కలెక్షన్స్ పూర్తిగా పడిపోలేదు. ట్రేడ్ అంచనాల ప్రకారం 19వ రోజు Akhanda 2 cinema world వైడ్గా సుమారు 1.5 కోట్ల నుంచి 1.7 కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించినట్లు తెలుస్తోంది. ఇది మూడో వారం వర్కింగ్ డేకు చాలా గౌరవప్రదమైన ఫిగర్ అని చెప్పాలి. చాలా సినిమాలు ఈ దశలో లక్షల రేంజ్కే పరిమితమవుతాయి. కానీ Akhanda 2 మాత్రం ఇంకా కోట్లలోనే నిలబడటం విశేషం. ఇప్పుడు ఏరియా వారీగా చూస్తే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ సినిమా పట్టు ఇంకా తగ్గలేదు. ముఖ్యంగా నైజాం ఏరియాలో, హైదరాబాద్ నగరంలో మల్టీప్లెక్సులు, సింగిల్ స్క్రీన్లలో సాయంత్రం, రాత్రి షోలకి డీసెంట్ ఆక్యుపెన్సీ కనిపించింది. మార్నింగ్ షోలు సాధారణంగానే ఉన్నా మ్యాట్నీ నుంచి పికప్ రావడం గమనించదగ్గ విషయం. నైజాం నుంచి మాత్రమే దాదాపు 40 నుంచి 45 లక్షల గ్రాస్ వచ్చినట్టు ట్రేడ్ లెక్కలు చెబుతున్నాయి. రాయలసీమ ప్రాంతంలో Akhanda 2కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. బాలయ్యకు సీడెడ్లో ఉన్న ఫాలోయింగ్ వల్ల చిన్న చిన్న సెంటర్లలో కూడా ఈ సినిమా ఇంకా బాగానే ఆడుతోంది. 19వ రోజు కూడా సీడెడ్ నుంచి డీసెంట్ షేర్ రావడం బయ్యర్లకు బోనస్లా మారింది. అక్కడ ఫ్యాన్స్ రిపీట్గా సినిమాకు వెళ్తుండటం కనిపిస్తోంది. ఇక కోస్తా ఆంధ్రా విషయానికొస్తే గోదావరి జిల్లాలు, గుంటూరు, కృష్ణా, నెల్లూరు లాంటి ప్రాంతాల్లో ఈ సినిమా స్టడీగా రన్ అవుతోంది. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాను ఎంచుకోవడం ఒక పెద్ద ప్లస్ పాయింట్. దైవభక్తి, ధర్మం, అఘోరా క్యారెక్టర్కు సంబంధించిన సీన్స్ ఫ్యామిలీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ ప్రాంతాలన్నింటినీ కలిపి సుమారు 35 నుంచి 40 లక్షల వరకు గ్రాస్ వచ్చినట్టు అంచనా. రెస్ట్ ఆఫ్ ఇండియా మార్కెట్లో Akhanda 2 మోడరేట్గా కొనసాగుతోంది. కర్ణాటక, తమిళనాడు, హిందీ బెల్ట్లలో పెద్దగా స్క్రీన్లు లేకపోయినా ఉన్న చోట్ల డీసెంట్ ఆక్యుపెన్సీ ఉంది. 19వ రోజు ఈ ఏరియాల నుంచి సుమారు 20 నుంచి 25 లక్షల వరకు గ్రాస్ వచ్చినట్టు ట్రేడ్ వర్గాల సమాచారం. ఇక ఓవర్సీస్ విషయానికొస్తే అమెరికా, గల్ఫ్, ఆస్ట్రేలియా లాంటి మార్కెట్లలో కూడా ఈ సినిమా ఇంకా కొంత హోల్డ్ చూపిస్తోంది. మూడో వారం కావడంతో షోలు తగ్గినా ఉన్న షోలలో ఆక్యుపెన్సీ పర్వాలేదనిపిస్తోంది. 19వ రోజు ఓవర్సీస్ నుంచి సుమారు 15 నుంచి 20 లక్షల గ్రాస్ వచ్చినట్టు అంచనా. ఇలా అన్ని ఏరియాలను కలిపి చూస్తేనే 19వ రోజు వరల్డ్ వైడ్ కలెక్షన్స్ 1.5 నుంచి 1.7 కోట్ల రేంజ్లో నిలిచాయి. ఇది Akhanda 2కి ఉన్న లాంగ్ రన్ స్టామినాను స్పష్టంగా చూపిస్తోంది.
ఇప్పుడు అసలు ప్రశ్న, మూడో వారమైనా కూడా జనాలు ఎందుకు థియేటర్లకు వస్తున్నారు? దీనికి ప్రధాన కారణం బాలకృష్ణ స్క్రీన్ ప్రెజెన్స్. ఆయన డైలాగ్ డెలివరీ, యాక్షన్ సీన్స్, అఘోరా లుక్ మాస్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. రెండో కారణం తమనిచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్. థియేటర్లో ఆ బీజిఎం వింటే వచ్చే కిక్ కోసం చాలా మంది మళ్లీ మళ్లీ సినిమాకు వెళ్తున్నారు. మూడో ముఖ్యమైన కారణం సినిమాలోని ఆధ్యాత్మిక టచ్. శివుడి అంశాలు, ధర్మం మీద చెప్పిన డైలాగులు చాలా మందికి కనెక్ట్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో మిక్సిడ్ టాక్ ఉన్నా గ్రౌండ్ లెవెల్లో మాత్రం సినిమా ఇంకా బలంగా నిలుస్తోంది. రివ్యూలు ఎలా ఉన్నా మాస్ ఆడియన్స్ థియేటర్లకు వస్తే కలెక్షన్స్ ఎలా ఉంటాయో Akhanda 2 మరోసారి నిరూపిస్తోంది. ఇప్పటికే సినిమా బ్రేక్ ఈవెన్ను దాటి సేఫ్ జోన్లోకి వెళ్లిపోయింది. 19వ రోజు వచ్చే కలెక్షన్స్ అన్నీ కూడా బయ్యర్లకు అదనపు లాభాలే. ముందు రోజుల్లో పెద్ద సినిమాల పోటీ పెద్దగా లేకపోవడంతో వీకెండ్స్లో మళ్లీ పికప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తంగా చూస్తే Akhanda 2 19వ రోజు కలెక్షన్స్ ఈ సినిమా లాంగ్ రన్కు బలమైన సూచనగా నిలుస్తున్నాయి. మాస్ సినిమా అయినా సరే కంటెంట్ కనెక్ట్ అయితే.